హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. Today recipe ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ టేస్ట్తో చేసుకునే మష్రూమ్ కర్రీ అండి. ఇది గ్రేవీతో చాలా బాగుంటుంది. బటర్ నాన్స్, చపాతీ, రోటీ, రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం బాగా పండిన రెండు పెద్ద టొమాటోల్ని ఇలా కట్ చేయండి. అలానే అరగంట ముందుగా నానపెట్టిన ఇరవై జీడిపప్పులని, ఒక పదిహేను మిరియాలని, ఒక అంగుళం చెక్క, నాలుగైదు లవంగాలను వేసి గ్రైండ్ చేసుకుందాము. దీంట్లోనే నానపెట్టిన గసగసాలను కూడా వాటర్తో సహా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి వన్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, రెండు యాలకులను వేస్తే కూరకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో వేయించుకుందాము. దీంట్లో కాస్త కరివేపాకు, ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత నీట్గా కట్ చేసి క్లీన్ చేసుకొని ఉంచుకున్న మష్రూమ్స్ని ఆయిల్లో వేసి వేయించుకుందాం. పెద్దగానే కట్ చేయండి, ఒక మష్రూమ్స్ని రెండు భాగాలుగా చేస్తే సరిపోతుంది. దీంట్లో ఒక పది వరకు జీడిపప్పులు వేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది వాటర్ రిలీజ్ చేసేసి ఈ ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని మూడు స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక half spoon garam masala, one spoon కారము, హాఫ్ స్పూను పసుపు వేసి దీన్ని మొత్తాన్ని కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మష్రూమ్స్ అయితే మంచిగా వేగాయండి. వేగడం అంటే మరీ గట్టిగా అయ్యేంత వరకు వేయించుకోకూడదు. ఎప్పుడైనా మష్రూమ్స్ వాటర్ మొత్తం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మెత్త మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనము గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న టొమాటో కాజు పేస్టు, అలానే దహీ మసాలా కూడా వేసుకొని ఈ మసాలా మొత్తము ఈ మష్రూమ్స్కి పట్టేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దీంతో వేయించుకుంటూ ఉందాము అండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చిని మధ్యకి చీల్చి వేసుకుందాము. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే టేస్ట్కి తగ్గట్టు కారం కూడాను అడ్జస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ కూర మొత్తము మసాలా మొత్తము మష్రూమ్స్కి పట్టి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కాస్త వాటర్ వేసుకుంటే తినడానికి వీలుగా గ్రేవీ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు కసూరి మేతిని రెండు చేతుల మధ్యలో నలిపి వేసుకుందాము. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలానే కట్ చేసిన కొత్తిమీర వేసేస్తే చూడండి కర్రీ అయితే ఎంత బాగుందో. ఈ టైంలో మనము వన్ స్పూన్ వరకు నెయ్యి కానీ మీగడ కానీ వేసుకున్నామంటే కర్రీ చాలా బాగుంటుందండి, క్రీమీ క్రీమీగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఉందో. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.